అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల కేంద్రంలో ఈరోజు వైసీపీ మండల ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో జగన్ అంటే నమ్మకం అనే కార్యక్రమాన్ని చేపట్టిన విషయం మీ అందరికీ విదితమే. ఈ కార్యక్రమం చేపట్టే ముందర వైసీపీ నాయకులందరూ కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకొని ఆ తర్వాత రోడ్లపైకి వచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే జగన్ అంటే నమ్మకం కాదు, జగన్ అంటే మోసం, జగన్ అంటే అపనమ్మకం, జగన్ అంటే నయవంచన, జగన్ అంటే అరాచకం, జగన్ అంటే ఒక విధ్వంసం. ఎందుకంటే జగన్ యొక్క రాజకీయ ప్రస్థానం కూడా ఒక నయవంచనతో, ఒక వెన్నుపోటుతో స్టార్ట్ అయింది. ఆ రోజు తన పినతండ్రి వైఎస్ వివేకానందరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కడప ఎంపీ సీట్ని తన అన్న కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. కానీ జగన్ దానికి రిటర్న్ గిఫ్ట్గా తన సొంత బాబాయిని గుడ్డల పోటుతో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఇందుకోసం జగన్ నమ్మాలా? మీరే చెప్పండి. అలానే జగన్ రెండు వేల పంతొమ్మిదిలో తన ప్రభుత్వం వచ్చిన ఒక్క వారంలోనే, మొదటి వారంలోనే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. కానీ సిపిఎస్ రద్దు చేయకపోగా తన ఎంప్లాయీస్ అంటే ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ ఖాతాలో నుంచి డబ్బులు దారి మళ్లించి ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేయడం జరిగింది. ఇందుకోసం జగన్ నమ్మాలా? అలానే మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సి ఏమైంది? లాస్ట్లో అంటే ప్రభుత్వం ఇంకా ఐదు కాలం ఐదు సంవత్సరాల కాలం అయిపోతున్న తరుణంలో ఒక దగా డిఎస్సి పెట్టారు. ఇందుకోసం జగన్ నమ్మాలా? అలానే జాబ్ క్యాలెండర్ అన్నారు. ప్రతి సంవత్సరం జనవరిలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. జాబులు క్యాలెండర్ వదలలేదు, జాబుల్ని ఇవ్వలేదు. పైపెచ్చు ఎన్నో కంపెనీల్ని తరిమి కొట్టారు రాష్ట్రంలో నుంచి. అమరరాజ ఫ్యాక్టరీని అయితేనేమి, రిలయన్స్ మొబైల్ అయితేనేమి, అదానీ గ్రూప్ని అయితేనేమి, అదానీ డేటా సెంటర్ని అయితేనేమి, జాకీని అయితేనేమి, Franklin Templeton, Singapore consortium, Lulu group, ఇలా చెప్పుకుంటే పోతే చాంతాడంత లిస్ట్ వస్తుంది. ఇలాంటి ఎన్నో కంపెనీలని ఇంకా సపోర్ట్ చేసే బదులు పోయే బదులు సపోర్ట్ చేసే బదులు వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి పారిపోయే విధంగా మీ మామూలు కోసం వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. అలానే అమరావతి సిటీని, క్యాపిటల్ సిటీని డెవలప్ చేయకపోగా మూడు క్యాపిటల్స్ మూడు ముక్కలాటారు. ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పరచలేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా వెనుకబాటుతనానికి ఇంకా ప్రజల్ని మోసం చేయడం చేయడం జరిగింది. అలానే ప్రభుత్వం వస్తానే లిక్కర్ బ్యాన్ అన్నారు. ఏమైంది? కల్తీ సారా అమ్మినారు, ప్రజల యొక్క రక్తం పీల్చారు. అలానే మీరు చూస్తే పోలవరం ప్రాజెక్టు మీరు జూన్ రెండు వేల ఇరవై ఒకటికి అంతా కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఏమైంది? రెండు వేల ఇరవై నాలుగు కూడా కంప్లీట్ చేయలేకపోయినారు. పైపెచ్చు రివర్స్ టెండరింగ్ దాకా మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇచ్చి ఉన్న ఆ డయాఫ్రామ్ను కూడా కూల్చేసి మీరు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇలా రాష్ట్రాన్నే కాదు, ప్రజల్నే కాదు, కనీసం తల్లి చెల్లికైనా మీరు మోసం మీరు లాభం చేకూర్చారా అంటే, వాళ్ళు ఏమన్నా కరెక్ట్గా వాళ్ళని వాళ్ళకన్నా మంచి చేశారా అంటే అది కూడా లేదు. వాళ్ళకి కూడా దగా మోసం. వాళ్ళకు న్యాయబద్ధంగా రావాల్సిన ప్రాతినిధ్యం అట్లు రాజకీయాల్లో కానీ ప్రభుత్వం వచ్చినప్పుడు కానీ ఏమీ చేయలేదు. పైపెచ్చు వాళ్ళకి రావాల్సిన ఆస్తుపాస్తుల విషయంలో కూడా మీరు వాళ్ళకి వెన్నుపోటు పడటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఈ తల్లికి వందనం పథకంలో కూడా మీరు ఈరోజు కామెంట్ చేయడం జరిగింది. ఆ రోజు మీ అధినాయకుడి యొక్క సతీమణి భారతి గారి సొంత మాటల్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందర క్యాన్వాసింగ్లో మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి మేము అమ్మఒడి ఇస్తాము అని చెప్పారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఇంట్లో ఉన్న ఒక్క బిడ్డకు మాత్రమే మీరు చేసి మోసం చేయడం జరిగింది. కానీ ఈరోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న లోకేష్ గారి ఆధ్వర్యంలో తల్లికి వందనం పథకంలో ఇంటికి ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా, ముగ్గురు, నలుగురున్నా ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం పథకాన్ని అమలుపరిచి న్యాయం చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే సూచిస్తున్నాను, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టే ముందర జగన్ అంటే నమ్మకం, జగన్ అంటే ఇంకోటి అనే కార్యక్రమాలంతా కూడా చేపట్టకుండా పనికొచ్చే కార్యక్రమాల్ని, ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాల్ని చేపట్టే విధంగా మీరు చేయాలని మీకు మేము సూచిస్తున్నాం. జై తెలుగుదేశం, జై హింద్, జై థామస్ గారు.